హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చి స్పెషల్ ఫ్రెండ్స్, చాలా మంచి స్పెషల్ వచ్చేసి నాటుకోడి పులుసు. నాటుకోడి పులుసు ఫ్రెండ్స్ చూడండి, చాలా బాగుంటుంది నాటుకోడి పులుసు. జలుబు చేసిన దేనికైనా చాలా మంచిది నాటుకోడి పులుసు. ఎలా చేయాలో దాని విధానం ఏందో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి నాటుకోడి వచ్చేసి మేము కేజీ తీసుకున్నాం ఫ్రెండ్స్. కేజీ అంటే ఒక కోడి ఫ్రెండ్స్. మేము ఒక కోడిని తెచ్చుకున్నాము. ఒక కోడిని తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కోపించుకున్నాము. కోపించుకొని ఒక కేజీ అయింది ఫ్రెండ్స్. బాగా కేజీకి కొంచెం పెచ్చిగానే ఉంటుంది ఫ్రెండ్స్. కేజీకి కొంచెం పెచ్చిగానే ఉంటుంది. దాన్ని తెచ్చి శుభ్రంగా కడుక్కొని కాస్త ఉప్పు పసుపు వేసి పోమేన పెట్టాను ఫ్రెండ్స్. అదిగోండి, ఉప్పు పసుపు కొంచెం వేసి పోమేన పెట్టా. ఫస్ట్ ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కొని పోమేన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నాటుకోడి పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది. చూడండి, ఉప్పు పసుపు వేసి ఉడకబెడుతున్నా. ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఉడకబెట్టుకుంటున్నాం. పక్కన దాంట్లో పెట్టుకున్నాము. ఇదిగో ఉడుకుతుంది. దీన్ని మేము దీని పక్కన గ్యాస్ పక్కన వేరే దాంట్లో పెట్టుకున్నాము. ఇది ఉడుకుతున్నాగానే మనం తాలింపు పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు తాలింపు ఇదిగోండి కళాయి పెట్టుకున్నాం. ఫస్ట్ కళాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. నూనె పోసుకుందామండి. రెండు నూనె వచ్చేసి నూనె గంటలు ఫ్రెండ్స్. నాటుకోడికి బాగానే పట్టింది ఆయిల్. 3 గంటలు ఆయిల్ పోసుకుందాం. 3 గంటలు ఆయిల్ పోసుకుందాం మనం. చూడండి, ఈ గంటతో 3 గంటలు ఆయిల్ పోసుకుందాం మనం. 3 గంటలు ఆయిల్. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కాక దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తూ ఉంటా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కుతుంది కదా. ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు వచ్చేసి రెండు ఉల్లిపాయలు పెద్ద సైజు తీసుకున్నా ఫ్రెండ్స్. పెద్ద సైజు వచ్చేసి 2 ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు పెద్ద సైజు. ఇదిగోండి చూడండి ఎన్ని వచ్చినాయో. చక్కగా ఈ ఉల్లిపాయలు మొత్తం కలరు ఎర్రగా కలర్ వచ్చేటట్టుగా బాగా మగ్గనివ్వాలి నూనెలో. ఉల్లిపాయలు మొత్తం ఇలా వేసుకొని మగ్గనివ్వాలి చక్కగా. నాటుకోడి పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీని కాంబినేషన్ వచ్చేసి
రాగి సంగటి.
దాని కాంబినేషన్ వచ్చేసి శుభ్రంగా చాలా దాని కాంబినేషన్ వచ్చేసి రాగి సంగటి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఆ రాగి సంగటి పోయిన వీడియోలో పెట్టా చూడండి ఫ్రెండ్స్. రాగి సంగటి ఎలా చేసుకోవాలి ఏందని ముద్దగా పోయిన ఒక వీడియో పాత వీడియోలో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు కూడా రాగి సంగటి కూడా చేస్తాను, దాన్ని కూడా చూపిస్తాను. అంటే రాగి సంగటి చూపించను, చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఉల్లిపాయలు చక్కగా మగ్గుతున్నాయి. చక్కగా ఇట్లా కలర్ చేంజ్ అవ్వాలి బాగా. నూనెలో ఇలా చక్కగా చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా మగ్గుతున్నాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక గంట, ఇగో ఈ స్పూన్తో పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టింది ఫ్రెండ్స్. నాటుకోడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా చక్కగా చక్కగా ఇది కూడా కలరు చేంజ్ అయ్యేటట్టుగా మగ్గించుకుందాం. బాగా పచ్చివాసన అంతా పోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కూడా ఈ లోపల కొంచెం కలర్ చేంజ్ అవుతుంది ఇంకా కొద్దిగా. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఇలా కలర్ చేంజ్ అయ్యేటట్టు మనం మగ్గించుకుందాం బాగా. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉల్లిపాయలు అల్లం పేస్ట్ మగ్గిపోయింది కదా, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ధనియాల పొడి వచ్చి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర. ఇవి జీలకర్ర చాలా అరుగుదలకు చాలా మంచిది ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇది కూడా కొంచెం మగ్గనిద్దాము. చాలా నాటుకోడి పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి విధానం చాలా బాగుంటుంది. చూడండి ఉల్లిపాయలు కూడా అన్నీ మగ్గాయి కదా. ఇప్పుడు టమాటాలు పచ్చిమిరకాయలు వేసుకుందాం. ఇగోండి అరకిలో టమాటాలు, 4 పచ్చిమిరకాయలు, బాగా మిరకాయలు, అరకిలో టమాటాలు, 4 పచ్చిమిరకాయలు శుభ్రంగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇవన్నీ చక్కగా మగ్గిపోవాలి ఫ్రెండ్స్. ఈ ఆయిల్లో మనం ఏం వాటర్ పోయకుండా ఏం పోయకుండా చక్కగా ఈ టమాటాలు మగ్గిపోవాలి. ఒక 10 నిమిషాలు పట్టింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మగ్గుతుంది కదా. ఇప్పుడు టమాటాలు కూడా కొంచెం మగ్గినాయి. ఇప్పుడు వచ్చేసి మనం దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్, కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు దాంట్లోకి వేసాం కాబట్టి దీంట్లోకి కొంచెం వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, పావు స్పూన్ పసుపు.
అది ఆడుకో.
ఇదిగోండి తగినంత ఉప్పు, మనం సరిపోయేంత ఉప్పు దాంట్లో కూడా వేసుకున్నాం కాబట్టి దీంట్లోకి కొంచెం వేసుకోవాలి ఉప్పు.
ఇప్పుడు దీంట్లోకి కొంచెం లైట్గా వేసుకోవాలి ఉప్పు. ఉప్పు కొంచెం వేసుకోవాలి మనం. ఇదిగోండి, ఉప్పు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి బాగా. ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకున్నాం. ఇప్పుడే ఉప్పు పసుపు వేసింది, ముక్కకు బాగా ఉప్పు పసుపు పట్టేటట్టు టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర అన్నీ వేసాం ఫ్రెండ్స్. ఇది బాగా మగ్గనిద్దాం. కొంచెం ఒక 5 నిమిషాల పాటు టమాటాలు మగ్గనిద్దాం. టమాటాలు ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం బాగా. చూడండి, ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మూత వేసుకుందాం. మనం సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకున్నామండి. ఇప్పుడు చూడండి, టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. పసుపు ఉప్పు అన్నీ వేసాం కదా, ఇవి కూడా చక్కగా పట్టాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదిగోండి మనం ఉడకబెట్టుకున్నాము. ఉప్పు పసుపు అన్నీ వేసి చక్కగా ఉడకబెట్టుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి వేసుకుందామండి. కూర మగ్గింది కదా, దీంట్లోకి వేసుకుందాం. శుభ్రంగా శుభ్రంగా ఉడకబెట్టుకున్నాం కదా, దీంట్లోకి వేసుకుందాం. శుభ్రంగా దీంట్లోకి వేసేసుకుందాం. చూడండి, చక్కగా ఇట్లాగా ఉడకబెట్టుకొని వేసుకుంటే తొందరగా కర్రీ చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా ఇలాగా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్నాం కదా, అన్ని ముక్కకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల పాటు మనం మగ్గనిచ్చుకుందాం. ఒక 5 నిమిషాల పాటు. చూడండి, చక్కగా ముక్కకు కూడా పట్టేసింది. చక్కగా కూడా ముక్కకు కూడా అంతా పట్టేసింది. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. కారం వేసుకుందాం. కారం వచ్చి 2 స్పూన్లు కారం. మీరు ఎంత తింటే అంత వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను మాత్రం 2 స్పూన్లు వేసుకుంటున్నా. చక్కగా మంట ఉంటేనో తక్కువ వేసుకోండి, మంట ఎక్కువ ఉంటే, మంట లేకపోతేనేమో కొంచెం ఎక్కువ వేసుకోండి. నాటుకోడి కదా, కొంచెం ఎక్కువగానే ఉండాలి కారం. కారం ఉంటేనే మనకి జలుబు చేసినా దగ్గు చేసినా ఏదైనా పోయిద్ది. గొంతులో కొంచెం ఇలా ఉన్న కళ్ళ బల్లి ఉన్నా కూడా ఈ రసం వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. అది చాలా బాగుంటుంది. నాటుకోడి పులుసు తాగితే చాలా జలుబు గిలుబు మొత్తం పోయిద్ది ఫ్రెండ్స్. చూడండి, మనం కారం వేసుకున్నాం కదా, చక్కగా ముక్క కారం పట్టింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చక్కగా ముక్కలు కూడా చక్కగా చాలా బాగున్నాయి. ఇవి కారం కొంచెం ముక్కలు పట్టేటట్టు ఒక 5 నిమిషాలు కొంచెం సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకుందామండి.
అది చూడండి, చక్కగా ఉప్పు కారం వేసి మనం చక్కగా మగ్గించుకున్నాం కదా. చూడండి, చక్కగా ఉప్పు కారం అన్నీ బట్టే కలర్ కూడా చూడండి ఎంత బాగుంది, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. నిజంగా నాటుకోడి కూర పులుసు ఇలా చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. ఏంది తెపాలతో పోస్తున్నారు అనుకో, మాకు ఇందాక మనము దీంట్లో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ నీళ్ళు ఇప్పుడు మనం పోసుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, శుభ్రంగా కడిగి వాటర్ అన్నీ పోస్తున్నా. చక్కగా కడుక్కొని చేతితో ఇట్లా శుభ్రంగా వాటరు ఒక చెమ్మున్నర వాటర్ పోసే ఫ్రెండ్స్. ఎందుకంటారే వాటరు పులుసు, ఇది నాటుకోడి పులుసు కదా, సూపర్ ఉంటుంది. ఎక్కువ పులుసు పోసుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు కొద్దిగా చింతపండు ఉంటే చింతపండుతో కూడా కొద్దిగా పిసుక్కొని చింతపండు పులుసు కూడా పోసుకో ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది నాటుకోడి. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. వాటర్ పోసినా కూడా సూపర్ ఉంది. ఈ వాటర్లో చక్కగా ఉడికిపోవాలి బాగా. ఈ వాటర్ అంతా ఉడికి నూనె ఆయిల్ పైకి వచ్చేటట్టుగా బాగా ఉడకనిచ్చుకుందాం మనం. లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇది మంట ఎక్కువ పెట్టుకొని ఇప్పుడు బాగా ఉడకనిద్దాం. ఒక 10 నిమిషాల పాటు గట్టిగా ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా మనకు చక్కగా వచ్చేసింది. చారు కూడా చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో, చారు కూడా ఎంత చిక్కగా ఉన్నాయో. ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం మటన్ మసాలా, కొంచెం చికెన్ మసాలా, ఎంత లేవు ఒక పావు స్పూను, ఒక పావు స్పూను మటన్ మసాలా, పావు స్పూను చికెన్ మసాలా, 2 మటన్ మసాలా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నాటుకోడి కదా, అందుకే మటన్ మసాలా కూడా వేసా. మటన్ మసాలా చికెన్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది, నాటుకోడికి టేస్ట్ వచ్చింది. చూడండి, వేసాం కదా, చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల పాటు మనం మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మటన్ మసాలా అనేది వేసి చికెన్ మసాలా వేసినాం కదా, చాలా చిక్కగా వచ్చింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. బాగా ఉడికింది ముక్క కూడా చూడండి ఎంత బాగా ఉడికిందో, చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని కొత్తిమీర వేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర, చక్కగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం మనం. చక్కగా కొత్తిమీర కూడా ఇలా వేసేసుకొని కలిపేసుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంక అయిపోయింది నాటుకోడి పులుసు, చక్కగా రెడీ అయిపోయింది నాటుకోడి పులుసు చక్కగా. ఇదిగో చూడండి, పులుసు కూడా ఎంత బాగుందో చూడండి, చిక్కగా ఉంది పులుసు కూడా, చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా బాగా కుదిరింది. చక్కగా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చక్క కూర చాలా బాగుంది, నాటుకోడి పులుసు. చూడండి, ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. కర్రీ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ వచ్చి రాగి సంగటి అన్నా కదా, చూపిస్తా. ఇదిగోండి, రాగి సంగటి కూడా చేసేసా. ఇదిగోండి, రాగి సంగటి వేడి వేడిగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, పొగలు వచ్చేస్తుంది, వేడివేడిగా పొగలు వస్తుంది. ఈ కాంబినేషన్ తింటే ఫ్రెండ్స్ రాయలసీమ గుర్తొస్తుంది మనకి. రాయలసీమ కాంబినేషను రాగి సంగటి, నాటుకోడి పులుసు, రాయలసీమ కాంబినేషను చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా తినండి. ఇదిగోండి, రాగి సంగటి కూడా చక్కగా చేసా. ఇప్పుడు దీంట్లోకి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, రాగి సంగటి తయారు చేసే విధానం పాత వీడియోలలో ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. చూడండి, రాగి సంగటి, నాటుకోడి పులుసు సూపర్ కాంబినేషన్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది నాటుకోడి పులుసు. Bye friends.